నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఇటీవల కాలంలో అబ్దలీ కానీ వఫ్రా కానీ ఇతర బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ స్విమ్మింగ్ పూళ్ళల్లో మునిగి కొంతమంది కువైటీ పిల్లలైతే మరణిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు ఆ యొక్క బాధ్యత ఏదైతే ఉందో అది ఇంట్లో పనిచేసే మహిళల మీద పడుతూ ఉంది. కాబట్టి అప్పుడు మీరు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చనిపోయిన పిల్లల్లో మూడేళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు వయసు కలిగిన వారు, అటువంటి పిల్లలకు ఏమీ తెలియదు కాబట్టి పిల్లలను చూసుకునే భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండమ్మా. ఎందుకంటే జరగరాంది ఏమైనా జరిగితే కానీ మనం ఇండియాకు వెళ్ళాలన్నా సరే, అలాగే ఆ యొక్క ఇంట్లో పని చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పిల్లవాడు కానీ చిన్నారి చనిపోయినప్పుడు ఆ యొక్క తల్లిదండ్రుల బాధ కానీ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి మీరు బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు చూసుకునేవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందమ్మా. అలాగే కువైట్ లో ఒక సంవత్సరం క్రితమో రెండు సంవత్సరాల క్రితమో ఒక సంఘటన జరిగింది. ఆ యొక్క సంఘటనలో మనం చూసుకుంటే చిన్నారి స్విమ్మింగ్ పూల్ లో మునిగి మరణించడం జరిగింది. అలాగే ఆ ఇంట్లో ఉన్న కువైట్ యజమానులు ఎవరైతే ఉన్నారో మానవత్వంతో ఆ యొక్క ప్రవాస మహిళను ఏమాత్రం ఒక్క మాట కూడా అనకుండా ఆమెకైతే ఫింగర్ వేసేసి కువైట్ నుంచి తమ దేశానికైతే పంపించడం జరిగింది. అందరూ ఇలాగే ఉంటారనేది చెప్పలేము. మరికొంతమంది రియాక్షన్ వేరేలాగా ఉంటుంది. పోలీసులకు పట్టించడము, శిక్ష వేయించడము, లేకపోతే వాళ్ళే కొట్టడమో తిట్టడమో చంపివేయడమో జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా పిల్లల దగ్గర పనిచేసే మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ఎందుకంటే పిల్లలు ఒక చోట ఉండరు, అల్లరి చేస్తారు, అటు తిరుగుతారు ఇటు తిరుగుతారు. మీరు ఏమాత్రం ఏ మొరపాటుగా ఉన్నా సరే కానీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.